మిత్రులందరికీ శుభ శుభోదయం. ధ్యాన గురుదేవులు పూజ్య శ్రీ దాజీ ప్రవచించిన మహత్తర కథలు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం యాభై ఐదవ కథగా వీలునామా అనే కథ విందాం. విందామా మరి? కథ పేరు వీలునామా. మహమ్మద్ అలీ ఆ ప్రాంతంలో అందరికీ బాగా తెలిసిన వ్యక్తి. అతనికి ఒక చిన్న బట్టల కార్ఖానా, మంచి ఇల్లు, కారు కూడా ఉన్నాయి. అలీ చాలా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. అయితే మృత్యువుపై నియంత్రణ ఎవరికి ఉంటుంది అంటే ఈ ప్రపంచంలో ఎవరూ కూడా చావుని రాకుండా ఆపలేం కదా. అలాగే తన అవసాన దశ దగ్గర పడుతోందని తెలుసుకుని తన కొడుకు పేరు మీద వీలునామా రాయాలి అని మహమ్మద్ అలీ అనుకున్నాడు. తన కొడుకు పేరు మీద వీలునామా వ్రాసి దానితో పాటు అలీ ఒక చిన్న ఉత్తరం కూడా రాశాడు. ఆ లేఖని కొడుకు ఇస్తూ, నా మరణానంతరం అంటే నేను మరణించిన తర్వాత నా చిన్న చివరి కోరిక తీర్చి అప్పుడు ఈ ఉత్తరం చదువు. నా చివరి కోరిక ఏమిటంటే నేను చనిపోయిన తర్వాత చిరిగిన సాక్స్ నా పాదాలకు వెయ్యాలి నువ్వు. ఇది నా హృదయపూర్వకమైన కోరిక, దయచేసి దాన్ని నెరవేర్చు నాయనా. ఆ తర్వాత మాత్రమే ఈ ఉత్తరాన్ని తెరిచి చదువు అని చెప్పాడు. కొన్నాళ్లకు తండ్రి మరణించాడు. మరణానంతరం తండ్రి మృతదేహానికి స్నానం చేసి బయటికి తీసుకురాగా కొడుకు తన తండ్రి పాత సాక్సులను బయటికి తీసి వాటిని తండ్రి పాదాలకు వేయాలి అని అనుకున్నాడు. అయితే అక్కడ కూర్చున్న మత ప్రచారకులు మృతదేహంపై కవచం తప్ప మరే ఇతర వస్త్రాలు వేయకూడదు అని అడ్డుకున్నారు. కొడుకు చాలా పట్టుబట్టాడు. ఉలేమాలు, మౌల్వీలు అందరూ సమావేశమయ్యారు. తండ్రి ఆఖరి కోరిక తీర్చాలని కొడుకు తపన పడుతూ ఉన్నాడు. కానీ ఫలితం లేకపోయింది. వారిని ఒప్పించలేక ఇంకా ఏమీ చెయ్యలేక చివరికి తన తండ్రి లేఖను విప్పి చదవడం ప్రారంభించాడు. అది చదువుతుంటే అతని ఒళ్ళు జలధరించింది. అక్కడ నిలబడి ఉన్న వారందరూ గాఢమైన నిశ్శబ్దంలో మునిగిపోయారు. ఆ లేఖలో ఇలా రాసి ఉంది: నాయనా, నేను నా జీవితమంతా చాలా సంపదని కూడబెట్టాను. ఒక కార్ఖానాను స్థాపించాను. పెద్ద భవనం నిర్మించుకున్నాను. సమాజంలో మంచి పేరు తెచ్చుకున్నాను. కానీ ఇంత చేసినా నాతో కూడా ఏమీ తీసుకెళ్లలేకపోతున్నాను. కనీసం చిరిగిన సాక్స్ కూడా. నాకున్న అన్ని సంపదలు, కర్మాగారాలు నీ పేరు మీద పెట్టి నీకు ఇచ్చాను. చాలా డబ్బు సంపాదించాను. కానీ ఎల్లప్పుడూ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఒకరోజు మరణం నీకు సంభవిస్తుంది. అప్పుడు నీవు కూడా నీతో ఏదీ తీసుకువెళ్ళలేవు. నీ పనులు ఎప్పుడూ ఉన్నత ప్రమాణాలతో ఉండేలా చూసుకో. ఈ సంపదను ఉన్నతమైన కార్యాలకు, పేదలకు సహాయం చేయడానికి మాత్రమే ఖర్చు చేయి. ఇదే ఒక తండ్రిగా నేను నీకు వ్రాసిచ్చే వీలునామా అని ఉంది దాంట్లో. ఇది చదివిన కొడుకు కళ్ళల్లో నీళ్లు ధారలుగా కారడం ప్రారంభించాయి. ఇది సత్యం కదా. మనం అపారమైన సంపదని సంపాదిస్తున్నప్పటికీ కూడా మనం మన స్వంత పనుల కోసం తప్ప ఈ ప్రపంచం నుంచి దేనిని తీసుకెళ్ళలేం. మనం ఖాళీ చేతులతో వచ్చాం, ఖాళీ చేతులతోనే వెళ్ళిపోతాం. మన కోరికల, ఆలోచనల ప్రపంచం అంతా ఒట్టి భ్రమ తప్ప మరొకటి కాదు అని అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే మనం మహారాజుల బ్రతికి ఉన్నంతకాలం జీవించడం ప్రారంభిస్తాం. కేవలం మనిషిగా ఉంటే సరిపోదు, అవగాహన కూడా అవసరం. అందుకే ధ్యానం చేసి అనుభూతి చెందకపోతే ఆ అవగాహన మనకు ఎలా కలుగుతుంది? అందుకే ఎప్పుడూ కూడా ధ్యానం మాత్రమే ఆత్మ సాక్షాత్కారానికి ఏకైక మార్గం అని మనమందరం తెలుసుకోవాలి. విన్నారు కదా, ఇప్పటి వరకు మీరు వీలునామా అనే కథ విన్నారు. ఎంత బాగుందో చూసారా? కోట్ల కొలది విలువైనటువంటి ఆస్తులన్నీ తన పేరు మీద ఉన్న ఆ వీలునామా కాగితాలు కూడా మనం పట్టుకెళ్ళాం. అటువంటి చిన్న జీవితంలో విలువలు మరిచి కక్షలు కార్పణ్యాలతో ఎదుటివాడు బాగుంటే చూడలేక, పక్కవాడు సంతోషంగా ఉంటే జీర్ణించుకోలేక, అన్నీ మనకే కావాలి అనేటువంటి స్వార్థంతో బతుకుతున్న మనం ఈ కథలో ఏ పాత్రతో పోల్చబడతామో ఆలోచించండి. కాబట్టి విలువ కలిగిన వ్యక్తులుగా, పది మందికి కనీసం ఉపయోగపడే వ్యక్తులుగా మన జీవితం గడిపి ఈ జన్మ చాలిస్తే అంతకన్నా మనకి ధన్యత ఏముంటుంది? అటువంటి చక్కని భావనలను బాల్యం నుంచి అందరూ కూడా తమ మనసుల్లో నింపుకుని ఉన్నంతకాలం హాయిగా ఆనందంగా బ్రతకాలని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి ఆణిముత్యంతో మీ ముందుకు వస్తాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు మరో మంచి కథ వినడానికి సిద్ధంగా ఉండండి. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.